Hi friends, welcome back to my channel RT lovers vlog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇంకా బయట అయితే ఊడుస్తున్నాను. ఈరోజు అయితే షాప్ దగ్గరికి వెళ్ళలేదు. ఇంకా మా అత్త అయితే షాప్ తీయలేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇంకా ఊరికి వెళ్ళింది. ఇంకా పిల్లలు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, స్కూల్కి వెళ్ళాలని చెప్పారు. ఈ స్కూల్ అయితే డుమ్మా కొట్టారు ఈరోజు. అందుకనైతే ఇంకా పొద్దునుంచే వీడియో స్టార్ట్ చేశాను. అందరు టిఫిన్ చేశారా? కాఫీ తాగారా ఫ్రెండ్స్? ఇంకా నేనైతే డ్రింక్ ప్రిపేర్ చేసుకోవాలి.
ఎఫ్రెష్ అంటారు అది.
ఇంకా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏం తింటాను ఏందని మీకు కూడా తెలియజేయాలనుకుంటున్నాను. ఈరోజు అయితే మొత్తం వీడియోలో వచ్చింది చూడండి.
ఇంకా రోజు పొద్దున్నే ఇలా ఊడుస్తారనమాట మమ్మీ. ఇంక ఈరోజు అయితే 8 ఊడుస్తున్నారు. అసలు రోజు అయితే తెల్లారుజామున 5:30కో ఏమో ఊడుస్తారు. ఇంక ఈరోజు షాప్కి పోలేదు కదా, ఇంకా పొద్దున్న ఊడుస్తున్నారు.
కొంచెం లేటుగా
ఇంక ఈ సబ్జా గింజలు కూడా కట్ చేయాలి చూడండి, ఎండిపోయినాయి.
ఎండిపోతుంది.
ప్లేట్ అయితే తీసుకుని వచ్చినాను, ఒక్కొక్కటి కట్ చేసి వేస్తారని చెప్పి మమ్మీ. గొండి ఇట్లా కట్ చేస్తాం మేము కత్తెరతో. మొన్న చాలా తీసినాను కదా మమ్మీ నేను. ఇవన్నీ అసలు ఒకసారి ఎండలో ఎండబెట్టి నేలకేసి బదా బదా కొడితే అసలు చాలా వస్తాయి.
నేలకైతే కొట్టన్నా, నేలకైతేనా కొట్టాలి, లేకంటే ఎవరైనా వస్తే ముఖం మీద కొట్టాలి. పచ్చడి అయిపోద్ది ముఖం, గింజలు మొత్తం బయటకు వస్తాయి.
ఏంది మమ్మీ జోక్స్ బాగా వేస్తున్నావు?
ఫస్ట్ వాళ్ళకి అడగాలి, ఇది నిమ్మకాయ రసంలో మీరు ఇది అంటారు కదా, సబ్జా గింజలు వేసుకొని అదే తాగాలంటే మీకు ఇష్టం అంటే నాకు చాలా ఇష్టం అని చెప్తారు కదా.
సబ్జా గింజలు వేసుకుని
అలా అయితే ఆగండి గింజలు వేస్తానని చెప్పి వాళ్ళ ముందే ఒక క్లాత్లో వేసి ముఖం మీద రెండు దంచాలి వాళ్ళకి, మొత్తం పచ్చడి అయిపోయింది. ఇక ఆ లెమన్ వాటర్ కూడా వాళ్ళు తాగరు. ఓన్లీ జోక్ చేస్తున్నాను ఫ్రెండ్, మీరు కూడా నవ్వాలి కదా, నవ్వాలి, నవ్వించాలి. పాప మొత్తం కట్ చేస్తుంది.
కట్ చేసేటప్పుడు బాగానే ఉంటుంది.
నాకు చెప్పకుండా చెట్టు దగ్గరకు వచ్చి కోస్తుంది చూడండి, దొంగ చాటుగా.
కట్ చేసేటప్పుడు బాగానే అనిపిస్తుంది కాదు, అవి మొత్తం దంచి పువ్వు అని ఊది తలనొప్పి. లేని కొన్ని పెంటలన్నీ నేనే పెట్టుకుంటా తెలుసా మా ఇంట్లో.
అందుకు నీ ముఖం పెంట ముఖం లాగా అయిపోయింది.
ఇన్ని గింజలు తీసిన తెలుసా అసలు, మీకు చూపిలేగా చూపిస్తా తర్వాత.
ఉన్న ఇంట్లో కొన్ని దంచిన ఉన్న వేసింది, అది మజ్జిగలో వేసుకొని తాగాలి, వేడి తగ్గిద్ది.
ఒక రోజు తాగితే సరిపోదు, రోజు తాగాలి.
రోజు ఉన్నాయి అక్కడ చెట్టు ఉంటే మొత్తం ఆ గింజలు నెల సరిపడా
వస్తాయి లిమిట్గా తాగితే.
లైట్గా వేస్తుంటే వస్తాయి. అమి
మమ్మీ మమ్మీ కాగేది ఎత్తపోతు చని ఇగోటి ఇట్ట నడుతాడు అనుగడు,
అమి స్టైల్ స్టైల్
ఇట్లా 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 పోతాడు కోతినప్పుడు.
చల్తి.
అవి గింజలు వస్తాయి కదా, తెలీదా నీకు?
సబ్జా చెట్టా వెళ్ళిపోతుంది ఏంది మరి?
సబ్జా ఎండిపోయిందిగా, మొత్తం ఎండిపోయింది.
నీళ్ళు పెట్టట్లే రోజు?
ఎండాకాలం వచ్చిందిగా, ఎండాకాలం వస్తే ఎండిపోయింది.
అది బొక్కలు ఉన్నాయి కింద.
అవి పందికొక్కులు తవ్వినాయి,
చేతులు ఏమైనా కొట్టేసి.
అవి ఎండిపోతుంది. నీళ్ళు వేయాలి. అవి మొత్తం కట్ చేసి కొన్ని మండలు కూడా కట్ చేయడానికి.
సో గాయస్ చూడండి, ఇన్ని తీసినాను, చాలా ఉన్నాయి కదా చాలా గింజలు.
ఆ రోజే దొరికేది తోగాలేదాన్ని కదా.
ఇంకా మా బండ బ్రో కూడా ఇప్పుడే లెగిసింది. బ్రో బ్రో హాయ్ బోలో బ్రో.
Hi guys.
బంగారు తల్లి.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా పొద్దున్న ఇంకా లేవంగానే స్టార్ట్ చేయాలి. ఇంకా ఇది ఎక్స్ప్రెస్ కింద అంటారు, నాకైతే ఇంగ్లీష్ అంటారు కదా, నాకు తెలుగు రావట్లేదు, అందుకని డ్రింక్ డ్రింక్ అని చెప్పుకుంటా పోతున్నాను.
ఎఫ్రెష్ గాయస్, diet తాగేది ఎఫ్రెష్ అంటారు.
ఇప్పుడైతే తాగిన తర్వాత ఒక గంట తర్వాత అది షేక్ తాగాలి. వేడి వాటర్లో పౌడర్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
అల్హమ్దుల్లా. ఏంది మమ్మీ నువ్వు తాగంగానే నాకు తుమ్ములు వస్తున్నాయి.
ఈ అది చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, అది ఒంట్లో పోవటానికి అయితే ఇది తాగాలి. గలీజ్ వాటర్ కూడా పోయిద్దంట ఇది తాగితే. ఇంకా ఇదైతే డైలీ తాగుతూ ఉంటాను. 6 టైం అయితే తాగమని చెప్పారు. పొద్దున 5 అయితే తాగుతాను, మళ్ళీ అయితే 7కి తాగుతాను, మళ్ళీ 11కి తాగుతాను, సాయంత్రం పూట 4కి తాగుతాను, మళ్ళీ 6 తాగుతాను, మళ్ళీ నైట్ 9కి అలా తాగుతాను.
డేకి 2 టైమ్స్
నేను మొత్తం 6 టైం అయితే తాగుతాను. ఇప్పుడైతే ఇంకా తాగుతున్నాను ఫ్రెండ్స్. మీకు చూపిస్తానని చెప్పాను కదా, మరి పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు, అందుకని మీకు చూపిస్తున్నాను చూడండి. మీరు కూడా
ఎఫ్రెష్. మా బండ బ్రో ఏమో చేస్తుంది గాయస్ చూడండి. అబ్బో ఏంది బ్రో ఏం చేస్తున్నావు? చూడు,
పుల్కా.
చూసేవాళ్ళు అనుకుంటారు తినడం తప్ప చేయటం రాదని, కానీ ఇంట్లో ఏమైనా చేసేదే ఏమన్నమాట.
ఇగో
పొంగుతుంది చూడండి అది. అయ్యో పుల్కా అంట. ఎవరు నేర్పించారు బ్రో ఇవన్నీ?
ఓన్ ఎక్స్పీరియన్స్.
అయ్యా మొక్కని చూడెట్టుందో. నవ్వుతున్నావా బ్రో?
ఎస్, ఏడ్చినట్టుందా?
ఇంట్లో కూర్చొని అది తాగుతున్నాను, కనబడట్లేదేంది పాప ఎక్కడికి వెళ్ళింది అనుకున్నాను. చూసేసరికి వంటలుగా దూరుంది. ఏం చేస్తుందని చూస్తే స్టవ్ మీద అయితే ఇంకా చపాతీ చేస్తున్నది.
పుల్కా.
ఇక్కడైతే ఏందో కోడిగుడ్డు కూర అంట.
అది గైస్, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కర్రీ.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇందాక తాగింది చూసారు కదా, ఇప్పుడైతే ఇంకా షేక్ తీసుకుంటున్నాను. ఇదైతే ఇంకా నా టిఫిన్. పొద్దున్న టీ తాగాను కదా, చూసే ఉంటారు కదా, ఇదైతే టిఫిన్, ఇంకా టిఫిన్ కింద లెక్క. మీకు చూపిద్దామని అయితే ఇంకా వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఈ గ్లాస్ తాగుతూనే, సగం తాగుతూనే కడుపు నిండిపోయింది.
ఇది వచ్చేసి ఆరెంజ్ ఫ్లేవర్,
ఆరెంజ్ ఫ్లేవర్ అయితే చేసింది. 3 ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. ఒకటైతే ఆరెంజ్, ఒకటైతే లెమన్ ఇచ్చే ఆరెంజ్ బనానా, ఇంకోటి అయితే రోజ్ ఫ్లేవర్.
బనానా
అయితే నాకు బనానా అనిపించింది. ఇంకా మధ్యాహ్నం 11:00 మళ్ళీ ఏ ఫ్రూట్స్ తీసుకుంటాను అది కూడా చూపిస్తాను. దీంతో పాటు వాటర్ బాటిల్ కూడా ఫోటో పెట్టాలి, అదైతే ఇంకా మీకైతే చూపించట్లేదు. వాటర్ ఏముంది లేని అయితే 1 లీటర్ తాగుతాను, మళ్ళీ తీసుకుంటాను కదా అప్పుడు కంటిన్యూ చేస్తాను. వాటికైతే వీడియో తీస్తాను కదా. ఇప్పుడు ఇంకా టైం అయితే ఇంకా 11 అయింది కదా ఫ్రెండ్. 11 అయినప్పుడు అయితే ఇంకా ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకోవాలి, నిండు బాటిల్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా స్నాక్స్ ఏం తీసుకున్నానో చూపిస్తాను. ఒక కప్పు అయితే ఇంకా బత్తాయికాయ అయితే తీసుకున్నాను. ఒక కప్పు కాదు ఫ్రెండ్స్, ఒక బత్తాయికాయ తీసుకున్నాను. ఒక కప్పు అయితే అయింది. స్నాక్స్ ఇంకా మధ్యాహ్నం 11 అయితే స్నాక్స్ తినాలి. ఇంకా బత్తాయికాయ అంటే తింటున్నాను ఫ్రెండ్స్. తిన్న తర్వాత టైం అయితే ఇంకా 11 అయింది కదా ఫ్రెండ్స్. ఎక్స్ప్రెస్ ఏందో అంటారు, నేనైతే ఇలా తాగుతున్నాను.
ఫ్రెష్
బరువు తగ్గటానికి, కొలెస్ట్రాల్ పోవటానికి అని చెప్పాను కదా. ఇది తాగిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం పూట 12:00 అయితే మళ్ళీ లంచ్ టైం అయింది. అప్పుడు vlog అయితే కంటిన్యూ అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తున్నాను పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏం తింటున్నాను, స్నాక్స్ ఏం తాగు. మధ్యాహ్నం లంచ్ టైం అయింది కదా ఫ్రెండ్స్. ఇంకా లంచ్ అయితే ఇంకా ఇలా ప్రిపేర్ చేశాను. చూడండి ప్లేట్ ఎంత అందంగా ఉందో. ఇక్కడైతే ఇంకా పచ్చి పులుసు చేశాను, ఇక్కడ ఆలుగడ్డ అయితే కూర చేశాను. ఇక్కడైతే ఇంకా వైట్ రైస్ చూశారు కదా, క్యారెట్
కీరా.
కీర దోసకాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇంకా మేము ఏం చేయాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే స్టార్టింగ్ ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. డైరెక్ట్ అన్నం తినకూడదు. అయితే కీర దోసకాయ ముక్క తింటున్నాను, అదొకటి ఇదొకటి తింటాం. తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత అన్నం తీసుకోవాలి.
ఒక కప్పు మజ్జిగ తీసుకోవాలి, ఒక వాటర్ బాటిల్ లీటర్ది.
ఇంకా ఇప్పుడైతే అన్నం తింటున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఇంకా నిదానంగా తినాలంట, తొందర తొందర తినకూడదుట ఫ్రెండ్. లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్. ఇంకా ఒక కప్పులో మజ్జిగ కూడా తీసుకున్నాను. అన్నం తిన్న తర్వాత అయితే ఇంకా మజ్జిగ తాగాలి. ఇంకా vlog కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్.
ఈవినింగ్ స్నాక్ అనమాట మమ్మీకి.
ఇంకా స్నాక్స్ అయితే పుచ్చకాయ కట్ చేసుకున్నాను ఫ్రెండ్. స్నాక్స్ తింటున్నాను. ఏదైనా ఫ్రూట్స్ తిని వాటర్ ఉన్నప్పుడు ఎక్కువ తినాలి.
ఇంకా వాటర్ మిలోన్ తీసుకున్నారు మమ్మీ ఈరోజు.
వాటర్ మిలన్ తీసుకున్నాను.
ఇంకా ఇది తిన్న తర్వాత ఏముంది మీకు తెలిసిందే కదా, ఫ్రెష్ అయితే తాగాలి. చూడండి వేడిగా ఉంది,
వేడి అప్పుడే తాగాలి.
గోరువెచ్చగా ఉన్నప్పుడు
వేడిగా.
ఫ్రెష్ దాని పేరు.
మార్నింగ్ లెగ్సిన దగ్గర నుంచి ఈవినింగ్ స్నాక్స్ వరకు ఏమేమి తిన్నారో చూపించినారు కదా మమ్మీ. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి సేమ్ మార్నింగ్ లాగే యాజ్ టీజ్. ఫస్ట్ అయితే ఎఫ్రెష్ తీసుకోవాలి. తర్వాత మనము ఇష్టం వచ్చిన ఫ్లేవర్స్ 3 ఫ్లేవర్స్ అయితే చెప్పినారు కదా, ఆ ఫ్లేవర్స్లో ఒక ఫ్లేవర్ అయితే జ్యూస్ కొట్టుకొని తాగాలి. ఈ మధ్యలో ఎప్పుడైనా మనకి ఆకలేస్తే డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకోవాలి. బయట ఫుడ్ అయితే అస్సలు ఆయిల్ ఫుడ్ అయితే తీసుకోకూడదు, లిమిట్గా తినాలి ఏదైనా సరే. బయట ఎగ్ పఫ్, కర్రీ పఫ్ ఇట్లాంటి బయట బేకరీ ఐటమ్స్ అయితే అస్సలు యూజ్ చేయకూడదు. ఇంకా ఇదన్నమాట మమ్మీ చేసే ప్రాపర్ diet. డైలీ ఇట్లానే చేస్తారు మమ్మీ diet. ఏంటంటే ఫ్రూట్స్ మారుతాయి అంతే, diet మాత్రం యాజ్ it is ఇలానే ఉంటుంది. ఇంకా మమ్మీ వచ్చేసి 5 kgs అయితే తగ్గినారనమాట. మీకేమన్నా మార్పు అనిపిస్తే కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఈ హెర్బల్ది ట్రై చేయాలనుకుంటున్నారా weight loss అవ్వడానికి, అది కూడా కామెంట్ చేయండి. మొబైల్ నెంబర్ అయితే నేను చెప్తాను. ఇంక ఈ రోజు అయితే మేడం గారు మమ్మీకి గిఫ్ట్ అయితే ఇచ్చినారు, 5 kgs weight loss అయినారని చెప్పేసి ఒక వాటర్ బాటిల్, ఇంకా అలానే 2 జామకాయలు, I mean Goa అంటారు చూడండి, అవైతే ఇచ్చినారనమాట. నేను స్క్రీన్ మీద పెడతాను వాటర్ బాటిల్ చూడండి, నార్మల్ వాటర్ బాటిల్. ఇంకా weight loss ఇలానే తగ్గుకుంటూ వస్తే మరిన్ని గిఫ్ట్స్ అయితే వస్తాయంట మన హెర్బల్ లైఫ్లో, ఈ వెయిట్ లాస్లో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని diet వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి గాయ్స్. Bye, take care.